స్వామియే శరణం అయ్యప్ప. ఒకప్పటి పాండ్యదేశపు పవిత్ర అడవులలో పంపానది ఒడ్డున ధర్మాన్ని కాపాడడానికి ఒక దివ్య శిశువు అవతరించాడు. ఆయనే మణికంఠుడు. ఇది శ్రీ అయ్యప్పస్వామి సంపూర్ణ దివ్యకథ. శతాబ్దాల క్రితం పాండ్యులు మదురై, తిరునల్వేలి, రామేశ్వరం నుండి శబరిమల దాకా పాలించిన కాలమది. కొన్ని శతాబ్దాల క్రితం చెంపళనాట్టు కోవిల్, శివగిరి, పందళం ప్రాంతాలను ట్రావన్కూర్ రాజుకు పాలించమని ఇచ్చారు పాండ్యులు. శ్రీ అయ్యప్పను పెంచిన రాజశేఖరుడు ఈ వంశానికి చెందినవాడు. ధర్మప్రియుడు, ప్రజాహృదయ నాయకుడు. రాజ్యం చిన్నదైనా ప్రజలపై ప్రేమ ఆ రాజుకు ఎక్కువే. కాని అతని హృదయంలో ఒకే ఒక బాధ: పిల్లలు లేరు, వారసుడు లేడు. రాజూ రాణి ప్రతిరోజూ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ తమకొక శిశువు కావాలని కోరుకున్నారు. అదే కాలంలో అసురుడైన మహిషాసురుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవున్నించి వరం పొందాడు. భూమిపై ఎవరూ అతన్ని చంపలేరు అని. ఆ వరగర్వంతో అతని క్రూరత్వం పెరిగిపోయింది. మునులు ప్రజలు భయపడిపోయారు. దేవతల ప్రార్థనతో దుర్గామాత మహిషాసురుణ్ణి సంహరించింది. అయితే అతని చెల్లి మహిషి కోపం ప్రతీకారంతో ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకుంది. ఆమె కోరిన వరం, శివుడు విష్ణువుల కుమారుడు తప్ప నన్ను ఎవరూ సంహరించలేరు అని. ఆ వరగర్వంతో ఆమె లోకాలను హింసించడం మొదలుపెట్టింది. ఇలా దేవలోకమంతా ఆమె భయంతో వణికిపోయింది. దేవతల విన్నప్పం మేరకు విష్ణుమూర్తి ఒక దివ్య నిర్ణయం తీసుకున్నాడు. ఈసారి నేను మోహిని అవతారంలో అవతరిస్తాను. అప్పుడు మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని దేవతలను శాంతపరిచారు. మోహిని అవతారం క్షీరసాగర మథనం ఘట్టం తరువాత శివుడు మోహిని సంయోగం ద్వారా ఒక దివ్య శిశువు జన్మించాడు. ఆ శిశువే మణికంఠుడు, అయ్యప్పస్వామి. ఒకరోజు రాజు రాజశేఖరుడు వేట ముగించుకుని పంపానది ఒడ్డున అడవిలో నడుస్తున్న సమయంలో పసిబాలుడి రోదన వినిపించింది. శిలపై పడుకొని చేతులు ఆడిస్తూ ఏడుస్తున్న అందమైన బాలుడు కనిపించాడు. ఇదేమి ఆశ్చర్యమో అనుకుంటుండగా ఒక సన్యాసి ప్రత్యక్షమయ్యాడు. రాజా, ఈ బాలుడు సాధారణుడు కాదు. ఇతన్ని పెంచుకోండి. బాలుడు మెడలో బంగారు కంటికతో ఉన్నాడు. అతనికి మణికంఠుడు అనే పేరు పెట్టండి అని చెప్పి సన్యాసి అంతర్ధానమయ్యాడు. రాజశేఖరుడు బాలుడిని తీసుకెళ్లి అపురూపంగా చూసుకోసాగారు. రాజూ రాణి ఆ శిశువు దేవుని అనుగ్రహంగా భావించారు. కాని రాజ్యంలో ఒకరికి మాత్రం ఇది నచ్చలేదు.
ఆ రాజ్య యొక్క దివాన్కి. మణికంఠుడు పెరిగే కొద్దీ అతని శక్తి, శాంతి, జ్ఞానం అందరినీ ఆశ్చర్యపరిచాయి. అతడు శాస్త్రాలు, ధనుర్వేదం, యోగం, ఆయుధ విద్య, సంగీతం, ధర్మజ్ఞానం అన్నింటిలో పరిపూర్ణత సాధించాడు. గురువు కూడా గ్రహించాడు, ఇతడు మానవుడు కాదు, ఒక దివ్యశక్తి అని. ఒకరోజు గురువు తన గుడ్డీ మూగ కొడుకును చూపిస్తూ గతంలో ఎవరూ చెయ్యలేని పనిని అడిగాడు. మణికంఠుడు పిల్లవాడి తలపై చేయి పెట్టగానే పిల్లవాడికి చూపు వచ్చింది, మాట వచ్చింది, అద్భుతం జరిగింది. కాని ayyappa గురువుకు చెప్పాడు, ఈ లీల ఎవరికీ తెలియకూడదు అని. రాజ్యాన్ని తన కొడుకు స్వాధీనం చెయ్యాలని తలచిన దివాన్ రాణిని తప్పుదారి పట్టించాడు. అప్పటికే రాజూ రాణీకి ఒక కుమారుడు జన్మించి ఉండటంతో దివాన్, నీ కొడుకే నిజమైన వారసుడు, మణికంఠుడు రాజైతే నీ కొడుకు ఏమవుతాడు అని రాణి మనసులో అనుమానం నింపాడు. రాణీ దివాన్ కుట్రపన్ని రాణి తలనొప్పి రాటకమాడింది. వైద్యుల ద్వారా పాలిచ్చే పులిపాలు మాత్రమే ఆమె తలనొప్పిని తగ్గించగలవు అని చెప్పించారు. రాజు దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఎవరు పులిపాలు తెస్తే వారికి తన అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించాడు. ఎవ్వరూ ధైర్యం చెయ్యలేకపోయారు. సైన్యం వెళ్ళినా పులిపాలు తేలేకపోయారు. అప్పుడు మణికంఠుడు ముందుకు వచ్చి, తండ్రి, నేనే వెళతాను అని చెబుతాడు. రాజు ఆపినా మణికంఠుని ధైర్యంగా తాను తీసుకువస్తాను అని చెబుతాడు. అప్పుడు రాజు ayyappaతో బలాఢ్యులైన సైనికులను పంపడానికి ప్రయత్నిస్తాడు. మణికంఠుడు వారించి ఒంటరిగానే వెళతాను అని చెప్పి బయలుదేరుతాడు. అప్పుడు రాజు తన ప్రియపుత్రుణ్ణి అడవికి పంపుతూ అతన్ని తినుబండారాలు, మూడు కళ్ళున్న కొబ్బరికాయలు శివునికి అర్పించడానికి తీసుకెళ్లమని చెబుతాడు. శివుని పంచభూతాలు మణికంఠుణ్ణి వెన్నంటే శివుని ఆజ్ఞమేరకు అడవికి వెళతాయి. మహిషి చేస్తున్న దురాగతాలను మణికంఠుడు చూస్తాడు. ధర్మమార్గాన్ని ఇష్టపడే మణికంఠుడు మహిషిని భూమిమీదకి నెట్టివేస్తాడు. ఆమె అళుదానది ఒడ్డున పడిపోతుంది. పెద్ద యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో మణికంఠుడు మహిషిని కింద పడవేసి ఆమె గుండెలమీద తాండవం చేస్తాడు. ఆ తాండవానికి భూమ్యాకాశాలు దద్దరిల్లిపోతాయి. దేవతలు కూడా భయపడిపోతారు. మహిషికి తన శాపాన్ని శ్రీధర్మశాస్త్రవల్ల పోగొట్టుకుని ఆయనతో పాటు శబరిమలలో మాళిగపురత్తమ్మ పేరుతో నెలకొని ఉంది. యుద్ధం పూర్తయ్యాక శివుడు ప్రత్యక్షమై మణికంఠుణ్ణి ఆశీర్వదించాడు. ఇంద్రుడు పులిరూపం దాల్చాడు. మణికంఠుడు దానిమీద కూర్చుని ఆడపులులు వేషంలో దేవతాస్త్రీలు, పులుల వేషంలో దేవతలు వెంటరాగా అంతఃపురానికి బయలుదేరుతాడు. ఈ దృశ్యం చూసి పందళంలోని ప్రజలు ఆశ్చర్యంతో భయపడిపోయారు.
అప్పుడు మొదటిసారి కనిపించిన అదే సన్యాసి వచ్చి రాజశేఖరుడికి మణికంఠుని అవతార రహస్యం తెలిపాడు. తికి పులిపాలు అందించి ఆమెను కాపాడాడు. రాజు కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించు నా బిడ్డా అని పాదాలపై పడ్డాడు. తండ్రీ, నా పని భూమిపై పూర్తయ్యింది. ఇప్పుడు నా దివ్యస్థానానికి చేరాలి అని తెలుపుతాడు మణికంఠుడు. రాజు అప్పుడు, మణికంఠా, నీ స్మారకంగా ఒక గుడి కట్టాలి. ఏ చోట కట్టాలో చెప్పు అని అడిగాడు. అప్పుడు మణికంఠుడు ఒక బాణం సంధించాడు. అది ఒక పవిత్ర పర్వతంపై పడింది. అది శబరి తపస్సు చేసిన స్థలం. మణికంఠుడు తాను అంతర్ధానమయ్యాక అక్కడ గుడి కట్టమని చెబుతాడు. తరువాత రాజు రాజశేఖరుడు అగస్త్యముని సలహాతో అక్కడ గుడి కడతాడు. మణికంఠుడు తాను సౌమ్యమైన, ఏ ఆడంబరాలు లేని బ్రహ్మచర్య వ్రతాన్ని నలభై ఒక్క రోజులపాటు ఆచరించే భక్తులను కరుణిస్తానని మాట ఇస్తాడు. వ్రతకాలంలో భక్తులు మాలధరించి అడవి మార్గంలో గుడి చేరడానికి నడిచే సమయంలో తలమీద మూడు కళ్ళున్న కొబ్బరికాయ, తినడానికి కొన్ని పదార్థాలు కలిపి కట్టిన ఇరుముడిని తలపై ధరించి పంపాలో స్నానమాడి వరసగా ప్రయాణమార్గమంతా శరణం పలుకుతూ తాను పులికోసం అడవికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాడో అలాగే రావాలని కోరుతాడు. ఆ తరువాతే పద్దెనిమిది మెట్లు ఎక్కాలని కోరాడు. రాజశేఖరుడు మణికంఠుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నప్పుడు శ్రీ ayyappa చెప్పిన మాటలు ఆయనకు గుర్తువచ్చాయి. పంపానది గంగలా పుణ్యనది, శబరిమల కాశీలా పుణ్యక్షేత్రం. అప్పుడు dharma shasta సముద్రం నుండి శబరిమల దాకా భూమిని చీల్చిన పరశురాముణ్ణి పిలిచాడు. పరశురాముడు వచ్చి విగ్రహాన్ని చెక్కి మకర సంక్రాంతి నాడు ప్రతిష్ఠించాడు. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు మాలధరించి ఇరుముడి మోసుకొని పంపలో స్నానమాడి శరణఘోషతో శబరిమల చేరి ఒక్కసారి శ్రీధర్మశాస్తను మణికంఠుణ్ణి దర్శించాలన్న కోర్కెతో పద్దెనిమిది మెట్లు ఎక్కి వస్తుంటారు. అలా శబరిమల కలియుగంలో అత్యంత పవిత్రమైన యాత్రాక్షేత్రంగా మారింది. స్వామియే శరణం ayyappa. ఈ దివ్య కథ విన్న ప్రతి హృదయం ధర్మం, ధైర్యం, శాంతి, అనుగ్రహాలతో నిండిపోవాలి. ఓం స్వామియే శరణం ayyappa.